అందరికీ శనార్థులు, welcome to PolitEnt Media. ఇయాల్టి మన తెలంగాణ ముచ్చట్ల మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చిన, ఇక చూద్దాం పాండ్రి. కారు దిక్కు చూస్తున్నారట జంపింగ్ ఎమ్మెల్యేలు. మరి ఏమంటాడో kcr సారు. రేవంత్ అన్నకు చాలా మంది చెప్పిండ్రు పుట్టినరోజు విశేషు. rahul gandhi అన్న చెప్పిండా లేదా అని నడుతున్నది టాపికు. banakacherla ప్రాజెక్టుకు పడ్డదట శుభం కారటు. మరి కారు పార్టీదా షెయి పార్టీదా ఈ క్రెడిటు?
ఎట్లుండేటోళ్ళు ఎట్లయిన్రు, ఖద్దరు బట్టలేసుకొని ఖతర్నాక్ గుండేటోళ్ళు కొస్సకు కొక్కు పట్టిన కోళ్ళ లెక్క ఊసున్నట్టున్నదట కథ. అప్పుడేమో తెల్లారి లేచిందంటే అమ్మయ్యా అనుకుంటే, ఇప్పుడు తెల్లారైందంటే చాలు అయ్యయ్యో అని అనుకునే పరిస్థితి ఉన్నదట. సారు మేము మీ వాళ్ళమేనే అని బతిలాడుకునేదాకా పోయిందట ముచ్చట. మరి గాళ్ళెవలో ఎవల్ని బతిలాడుకుంటున్నారో తెలవాలంటే ఈ ముచ్చట పురా చూసిరా పోన్రి.
అప్పుడంటే ఏదో ఆగంలా ఆలోచన లేకుండా కారు పార్టీకెంచి బయటకొచ్చి షేయి పార్టీలో షెరికైనాం. కానీ గిప్పుడు ఎందుకొచ్చినామా అనిపిస్తున్నది అని బాధపడని దినం లేదట ఫిరాయింపు ఎమ్మెల్యేలు. షేపాటి పాలనతోటి జనాల్లొచ్చిన వ్యతిరేకతే అంటే దానికంటే ఎక్కువగా ఫిరాయింపుల మీద కారు పార్టోళ్ల పోరాటం ఒక్కటి మోపైందని మస్తుగా టెన్షన్ అవుతున్నారట. విచారించాలనని, యాక్షన్ తీసుకోవాలనని సుప్రీంకోర్టు కూడా స్పీకర్కు చెప్పుడు గిట్ల మస్తుగా అవుతున్నాయి. కాబట్టి గివన్నిటికంటే మళ్ళా గదే కారు పార్టీల షరీకైతే లొల్లే పోతుందని అనుకుంటున్నారట. గది కూడా గీ jubilee hills by election ముంగట్నన్న రిజల్ట్ వచ్చినాక షరీకగానికి ప్రయత్నాలు పైరవీలు చేస్తున్నారట జంపింగ్ ఎమ్మెల్యేలు. అయితే కారు పార్టీకెంచి షెయి పార్టీలకు పోయింది 10 మంది అయితే మళ్ళా వెనకకు రావాలనుకుంటున్నది 6గురేనాట. ఏమో మరి ఇయ్యాలున్న మాట రేపుండది రాజకీయంలా. jubilee hills ఎలక్షన్ల కారు పార్టీ గెలితే అందరు వచ్చిన బీర్ పోవాల్సిన పని లేదంటున్నారు కొందరు. ఇక మరి చూడాలే గీ ముచ్చట ఎంత నిజమో, ఎంతమంది పైరవీలు చేస్తున్నారో కొస్సకు.
కొస్సకైతే ఏపీ సర్కారు వెనకకు తగ్గిందుల్లా. ఎవలత్తరో రాని అటెనకల చూసుకుందాం అన్నట్టు ముందుగాలున్న బాబు సారు గిప్పుడు ఎందుకు తీ అని సడ్డమాలిండట. మరి ఏ ముచ్చట్నో గీ ముచ్చట చూసి అరుసుకొని రాపోన్రి.
మా నీళ్లను దోసుకునేటందుకు పెద్ద ప్లాన్ వేసిండ్రు ఏపీ సర్కారోళ్ళు. గిప్పటికి దోసుకున్నది సాలలేదని ఇంకా మా నీళ్ల మీద కన్నేసిండ్రా అని గప్పట్ల ప్రతిపక్షంలున్న కారు పార్టీతోటి పాటు అధికార షెయి పార్టీ కూడా గట్టిగానే కొట్లాడింది ఏపీ సర్కార్ మీద. ఇక కర్ణాటక, మహారాష్ట్రలు కూడా గీ ముచ్చట మీద బగ్గనే లెటర్లు రాసినాయి సెంటరోళ్లకు. గందుకే గీ పంచదంతా ఏంది అని అనుకున్నాడో లేకపోతే గిప్పుడు కాదు అటెనకల చూసుకుందాం అని అనుకున్నాడో ఏపీ సీఎం బాబు సారు గాని గిప్పుడైతే బనకచర్ల ప్రాజెక్టును ఆపేసిండు. అయితే గిది మా పోరాటంతోటే అయింది అని అన్ని పార్టీలోళ్ళు కొట్టుకునే కథ నడుస్తున్నదట తెలంగాణలా. మరి ఇక చూడాలే ఇంకా ముంగట ముంగట ఎన్ని పంచాదులు అయితాయో, ఎలక్షన్ల ఎవల గురించి ఎంత చెప్పుకుంటారో.
Happy birthday to you, హ్యాపీ బర్త్డే టు you, పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి, జన్మదిన ముబారక్. <laughs> అయ్యో మీరెందులా గట్ల చూస్తున్నారు? ఎవల పుట్టినరోజు ఎవలకు జేజేలు వలుకుతున్నావు బుజ్జి అని చూస్తున్నారా? అయ్యో మన తెలంగాణ సీఎం రేవంత్ సారదుల్లా, అందుకే గిట్లా చెప్తున్నా నేను. నా దోస్తు అని కొందరు, నా అన్న అని కొందరు, నా లీడరు అని ఇంకొందరు, ముఖ్యమంత్రి అని ఇంకొందరు, ఓ ఇట్లా చాలా మంది సోషల్ మీడియాలో పుట్టినరోజు విశేష చెప్పిండ్రు సీఎం రేవంత్ అన్నకు. ఇక మరి ఈ పుట్టినరోజు దాటి 2 రోజులైతే jubilee hills ఎలక్షన్లున్నాయి. మరి గా ఎలక్షన్ల naveen yadav అన్నను గెలిపించుకొని సెల్ఫ్ గిఫ్ట్ ఇచ్చుకుంటాడో లేకపోతే ఏమైతుందో గాని పోయినేడాది లెక్కనే గిప్పుడు కూడా ఓ ముచ్చట బగ్గ నడుస్తున్నది సోషల్ మీడియాలో. అందరూ పోస్టులు పెడుతున్నారు గాని rahul gandhi అన్న అయితే పోస్టు పెట్టలేదు రేవంత్ అన్న పుట్టినరోజని. మరి ఏమై ఉంటది కావచ్చు? ఆ ఫోన్ చేసి విష్ చేసిండని చెప్తారు గాని అయ్యో ఆళ్ళకాళ్లకు ఎంత దగ్గర దోస్తానున్నా మంది కోసమన్నా సోషల్ మీడియాలో పోటువ పెట్టి హ్యాపీ బర్త్డే అని పోస్ట్ పెడితే మంచిగుంటది కదా. ఇప్పటికే ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా చక్కగా ఇత్తలే, రేవంత్ అన్న మీద కోపంతో ఉన్నాడు రాహుల్ అన్న అని బగ్గ ముచ్చట్లు పడుతున్నాయి. ఇంకా ఇప్పుడు గవ్విటితోడు పుట్టినరోజు ముచ్చట కూడా మోపయ్యే అని రంది పడుతున్నారట కొందరు రేవంత్ అన్న ఫ్యాన్స్. అయినా నిత్యం జనాలు ఉండేటోళ్లకు గీ పుట్టినరోజులు చేసుకునే టైము, శుభాకాంక్షలు చెప్పుకునే టైం ఏడుంటది తీయుండ్రి పాపం.
ఇక ఇవుల్లా ఇయాల్టి మన Telangana Muchatlu ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. ఇక సూత్తనే ఉండుర్రి PolitEnt News ని. ఉంటా మరి, శనార్థి.